అందరికీ నమస్కారము. డిపిఎం రాజ్ కుమార్ మాట్లాడట. ఈరోజు మనము నెల్లూరు మండలం ఆమంచర్ల యూనిట్ దొంతోల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఎందుకు వచ్చినామంటే గత 5 రోజులుగా ఈ ట్రైనింగ్ ఐసీఆర్పిస్ వారికి శిక్షణ ఇప్పించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ నూతనంగా ఈ యొక్క మరి ఏపీసీఎన్ ప్రాజెక్టులోకి వస్తున్నారు కాబట్టి వారికి మొట్టమొదటిసారిగా 5 రోజులు ఇచ్చిన తర్వాతే ఇది రెండో స్పెల్ బ్యాచ్. వీళ్ళు ఈ రెండవ దఫా బ్యాచ్లో ఉన్న ఇక్కడ ఈ గ్రామంలో దాదాపు ఒక నలుగురు మరి కొత్త ట్రైన్డ్ ఐసీఆర్పీలు మన ఎఫ్ఎంటీ అయిన నిర్మలమ్మ గారి దగ్గర ఇక్కడ మరి ఈ శిక్షణ అంటే ఫీల్డ్ లెవెల్లో ఏ విధంగా మరి ఎఫ్ఎంటీ ఫీల్డ్ ఏ విధంగా ఉంది, ఎలా చూడాలి అనే విషయాల గురించి తెలుసుకునే దానికోసము మరి ఈమె దగ్గర 2 రోజులుగా ఉండి వీళ్ళు శిక్షణ తీసుకుంటారు. ఇక్కడ ముఖ్యంగా ఏ గ్రేడు మోడల్ని అయితే మీ ఏటీఎం మోడల్ కూడా చూస్తారు. అదేవిధంగా ఇక్కడ పెల్టైజేషన్ అయితే మీ ఇంకా ఇన్పుట్స్ ఎలా తయారు చేయాలి అనేది కూడా నేర్చుకుంటారు. అయితే ఈరోజు మనం ఇక్కడికి నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం పరిశీలిస్తున్నారు అనే దాని గురించి చూసేదానికోసం. అందరికీ నమస్కారము. ఈరోజు మనము ఈ యొక్క కొత్త మరి టీ ఐసీఆర్పీలు శిక్షణ నిమిత్తం ఈరోజు ఇక్కడ ఆ దొంతోల విలేజ్కి ఈ కొత్త ఐసీఆర్పీలు మన L1 అయిన ఎఫ్ఎంటి మరి నిర్మలమ్మ తీసుకురావడం జరిగింది. ఈ పెలటైజేషన్ అంటే విత్తనాలని పెలటైజేషన్ ఎలాగ చేయాలి అంటే విత్తన గుళికల్ని ఎలాగ తయారు చేయాలి అనేది కూడా ఆమె ఈరోజు వాళ్ళకి ఒక డెమో లాగా కండక్ట్ చేసి చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విత్తనాలు ఇక్కడ తీసుకున్నట్టు వచ్చి మొక్కజొన్న విత్తనాలు, అదేవిధంగా పెసర, మినుము, అదేవిధంగా ముడి శనగలు, గోంగూర విత్తనాలు, కందుల విత్తనాలు అన్నీ కూడా ఇక్కడ తీసుకోవడం రావడం జరిగింది. వీటన్నిటిని కూడా మొదట ఏం చేసినారంటే బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం జరిగింది. తర్వాత అది కలిపిన తర్వాత ఘనజీవామృతంతో ఈ విత్తనాలని పట్టించడం జరిగింది. విత్తనాలతో ఘనజీవామృతంతో విత్తనాలను పట్టించడం జరిగింది. అలాగా పట్టించిన తర్వాత మూడోసారి ఈ యొక్క బంకమట్టిని కూడా ఈ విత్తనాలకి పట్టించడం జరిగింది, తగినంత పట్టించడం జరిగింది. తర్వాత చివరగా ఈ బూడిద అనేది కూడా కలపడం జరిగింది. ఇవన్నీ ఎందుకు కలుపుతున్నారంటే ఈ బూడిద ఇవన్నీ కూడా దాంట్లో ఉన్న మరి తేమ శాతం పీల్చుకునే దానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ బంకమట్టి కూడా గుండ్రంగా తయారయ్యేదానికి, అదేవిధంగా మరి బంకమట్టి ఉండడం వల్ల ఒక బాల్స్ లాగా తయారయ్యేదానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా దాంట్లో సూక్ష్మజీవులు కూడా మంచిగా ఉంటాయి కాబట్టి భూమిలో నుంచి తీస్తున్నాం కాబట్టి బంకమట్టి. తర్వాత ఘనజీవామృతం వల్ల ఉపయోగం ఏమనేది అంటే దాంట్లో కూడా ఈ యొక్క సూక్ష్మజీవులు ఎక్కువగా ఉంటాయి, వ్యవస్థ ఉంటుంది. అదేవిధంగా రేపు వర్షాలు పడిన తర్వాత ఆ నీటిని పీల్చుకుంటుంది. ఆ పీల్చుకోవడం వల్ల ఈ వర్షం పడిన తర్వాత, అంటే ఈ గుళికలు ఎందుకు తయారు చేస్తామంటే ఎక్కడైతే మనము పిఎండిస్ విత్తనాలు చల్లాలనుకుంటామో అప్పుడు తగినంత భూమిలో తేమ లేకపోవడం వల్ల, వర్షాలు లేకపోవడం వల్ల ఈ మార్చి ఏప్రిల్ మాసంలో ఇలాంటి సమయాల్లో మనం పిఎండిస్ విత్తనాలు చల్లాలనుకుంటే ఈ విధంగా విత్తన గుళికలు తయారు చేసుకోవాలి. అదేవిధంగా విత్తన గుళికలు తయారు చేసుకుంటే వాటిని మనము ఇప్పుడు చెప్పిన విధానంలో తయారు చేసుకుని వాటిని చల్లుకోవచ్చు. చల్లుకున్న తర్వాత ఎప్పుడైతే అంటే ఏప్రిల్ మే మాసంలో మనము మంచి ఎండల్లో కూడా చల్లుకున్నప్పుడు, లేకపోతే వర్షాలు తగిన సమయంలో పడినప్పుడు చల్లుకున్నప్పుడు, ఎప్పుడైతే వర్షం పడుతుందో అప్పుడు ఈ విత్తనాలన్నీ కూడా మొలిచేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పెలటైజేషన్ చేయడం వల్ల భూమిలో కూడా వీటికి ఎలాంటి చీడపీడలు కానీ, పురుగులు కానీ, అదేవిధంగా ఈ చీమలు కానీ ఇలాంటివన్నీ కూడా దరిజారు. కాబట్టి ఈ విధంగా ప్రొటెక్షన్గా ఉంటుంది పెలిటైజేషన్ ద్వారా ఈ పిఎండిఎస్ విత్తనాలకు. వర్షాలు ఎప్పుడైతే పడతాయో అప్పుడు ఇవన్నీ కూడా మొలిచి మామూలుగా మనం పొలాల్లో మామూలు చల్లుకున్న విత్తనాలు ఏ విధంగా మొలుస్తాయో అదేవిధంగా వర్షం పడిన తర్వాత తేమ తగిలినప్పుడు ఈ విత్తనాలన్నీ కూడా బాగా మొలిచి మరి మంచి పిఎండిఎస్ పంట వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరైనా కూడా న్యాచురల్ ఫార్మింగ్ చేసే రైతులైతేమి, లేకపోతే బయట రైతులు కూడా ఈ విధంగా మనం పెలిటైజేషన్ అనేది అంటే విత్తన గుళికలు తయారు చేయడం అనేది చాలా ముఖ్యమైన పద్ధతి. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనము విత్తనాల్ని పంట పొలాల్లో చల్లుకునే దానికి పెలటైజేషన్ లేకపోతే విత్తన గుళికల విధానం అనేది చాలా చాలా రైతులకు ఉపయోగపడుతుంది.